ఆట ఏదైనా సరే విజయం సాధిస్తే సంబరాలు చేసుకోవడం పరిపాటే. అయితే ఆ సంబరాలు కాస్త శృతి మించితే మాత్రం అనర్థాలను ఎదుర్కోవాల్సి వస్తుంది. ఇకపోతే క్రికెట్లో సెంచరీ చేసినా, వికెట్లు తీసినా, విజయం సాధించినా ఇలా సందర్భం ఏదైనా సరే కొందరు ఆటగాళ్లు గ్రౌండ్లో రెచ్చిపోతుంటారు. అచ్చం ఇలాంటి ఘటన దుబాయ్ వేదికగా జరుగుతున్న అండర్-19 ఆసియా కప్లో జరిగింది. ఈ టోర్నీ ఐదో మ్యాచ్లో బంగ్లాదేశ్, నేపాల్ అండర్-19 జట్లు తలపడ్డాయి. ఈ మ్యాచ్లో తొలుత బ్యాటింగ్ చేసిన నేపాల్ 141 పరుగులు మాత్రమే చేసింది. ఈ ఇన్నింగ్స్లో ఓపెనర్ ఆకాష్ త్రిపాఠి అత్యధికంగా 43 పరుగులు చేశాడు. ఈ లక్ష్యాన్ని బంగ్లాదేశ్ కేవలం 29 ఓవర్లలోనే ఛేదించి 5 వికెట్ల తేడాతో విజయం సాధించింది. అయితే బంగ్లాదేశ్ ఇన్నింగ్స్లో పడిన 5 వికెట్లలో స్పిన్నర్ Yuvraj Khatri 4 వికెట్లు తీశాడు. అయితే వీటిలో ఒక వికెట్ తీసిన సమయంలో అత్యుత్సాహం చూపడంతో అతను కాలు నొప్పితో విలవిల్లాడాడు. ఇందుకు సంబంధించిన వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. 17 ఏళ్ల ఈ లెగ్ స్పిన్నర్ ఇన్నింగ్స్ 28వ ఓవర్లో వరుసగా 2 బంతుల్లో 2 వికెట్లు తీసి కాస్త ప్రత్యేకంగా సంబరాలు చేసుకున్నాడు. మొదట అతడు తన షూ విప్పి ఫోన్లో మాట్లాడుతున్నట్లుగా చెవి దగ్గర పెట్టుకున్నాడు. ఆ తర్వాతి బంతికే మరో అవుట్ చేసి పూర్తి ఉత్సాహంతో మైదానంలో లాంగ్ రన్ చేశాడు. అయితే ఈ అతి ఉత్సాహంతో అతని ఎడమ కాలు బాగా మెలి తిరిగింది. దాంతో జట్టు ఫిజియో వెంటనే మైదానానికి వచ్చి అతన్ని పరీక్షించారు. అక్కడ అతడి పరిస్థితి బాగా లేకపోవడంతో తోటి ఆటగాళ్ల సాయంతో యువరాజ్ని భుజంపై ఎత్తుకుని మైదానం నుంచి బయటకు తీసుకెళ్లారు.